ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక? ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయి? ఒక్కటి కూడా రాలేదు. మరి బిడ్డలకు ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు లేవు. మరి బిడ్డలంతా ఏం కావాలి? బిడ్డలంతా ఏం చేసుకోవాలి? ఈరోజు మద్యానికి బానిస అవుతున్నారు, డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. బిడ్డల భవిష్యత్తు ఏం కాను? ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం అంటే గుర్తొచ్చింది. ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితం పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందమ్మా? అయిందన్నా? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. ఇక్కడ అమ్ముతున్న మద్యం ఎక్కడా అమ్మటం లేదన్నా, మనకే స్పెషల్. భూమ్ భూమ్ అట, త్రీ క్యాపిటల్ అట, డిఎస్సి అట, స్పెషల్ స్టేటస్ అట, ఎక్కడా లేవు ఈ ప్రపంచంలో, మన దగ్గరే ఉన్నాయి, మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారన్నా? ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, ఏది సరిపోకపోతే ఇక లిక్కర్ మాఫియా, కంటైనర్లలో డ్రగ్ డ్రగ్స్ వస్తున్నాయి. ఏం చెప్పుకోవాలి మరి? ఎవరికి చెప్పుకోవాలి? ఇవన్నీ సరిపోలేదని ఇప్పుడు కొత్తగా హత్య రాజకీయాల్లో కూడా తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు. చచ్చిపోయింది సొంత చిన్నాన గొడ్డలి వేట్లకు ఏడు సార్లు నరికి ఘోరంగా క్రూరంగా వివేకానంద రెడ్డి గారిని చంపేస్తే, చంపేసిన వాళ్ళు ఆ రోజు ఎవరో మాకు తెలియదు, కానీ ఈ రోజు సిబిఐ కనుక్కొని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతూ చంపేసింది అవినాష్ రెడ్డి గారే అని, చంపించింది అవినాష్ రెడ్డి గారని అక్యూజ్డ్ గా చేర్చిన మనిషివి అవినాష్ రెడ్డి గారిని. కానీ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అదే అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చారు. ఎందుకని? ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా ఒక పెద్ద మనిషికి న్యాయమే జరగలేదు. అది కూడా ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, రెండు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అంత ఘోరంగా చంపేస్తే కనీసం ఆయన విషయంలో అయినా న్యాయం చేయాలని తట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది ఘోరము, ఇది క్రూరము కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని కోర్టు మెట్టు లేదు. ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలైంది వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ నేల మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. ఎవరు చేశారు ఆయనకు న్యాయం? సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డిని కర్నూలులో మూడు రోజుల పాటు సతాయించారు. పోలీసులను పెట్టారు, గుండాలను పెట్టారు, మూకలను పెట్టారు. అరెస్ట్ చేయడానికి వీల్లేదని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని వెనక్కి పంపించారు. అంత అధికారాన్ని వాడి దుర్వినియోగం చేసి అవినాష్ రెడ్డిని కాపాడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది? ఈ రోజు వరకు ప్రజలకు సమాధానం చెప్పలేదు.
అంత క్రూరంగా ఘోరంగా గొడ్డలి వేట్లకు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎంకలు కనిపిస్తున్నాయంట, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తమే ఉందట. అలాంటిది సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పలేదు. చంద్రబాబు గారేమో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు సంపించారు, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక సిబిఐ ఎంక్వైరీ వద్దన్నాడు. ఎందుకు అని ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే, రహస్యాలు ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే, ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే ఐదు సంవత్సరాలు కాపాడడం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డిని పోటీకి నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏం చెప్పదలుచుకున్నారు? మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే అధికారంలోకి రావాలి, మళ్ళీ ఆ అధికారాన్ని తప్పించుకోవడానికి వాడుకోవాలి, మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి. ఇది అన్యాయం అవునని నాకు అనిపించింది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను.